రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బాగుంటేనే పెట్టుబడులు వస్తాయన్నారు ఏపీ deputy cm pawankalyan. గత ప్రభుత్వం కావాలనే శాంతి భద్రతలను నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు. వైసీపీ వైఖరి వల్ల ఆడపిల్లలకు భద్రత లేకుండా పోయిందన్నారు. కాకినాడలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. కూటమి పాలనలో శాంతి భద్రతలకు ప్రాధాన్యం ఇస్తామన్నారు పవన్ కళ్యాణ్.
Narayana submitted his parade निष्क्रमण करने की आज्ञा प्रदान करे।
ఎటు చూసినా గత ప్రభుత్వ కాలం చేయబడ్డాయి విల్ఫుల్ గా. ఈ ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ ని చాలా చాలా బలంగా తీసుకుంది. ఇక్కడ లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేకపోతే పెట్టుబడులు వచ్చినా కానీ వెనక్కి వెళ్ళిపోతాయి. పెట్టుబడులకి, ఉద్యోగాలకి, రాష్ట్ర అభివృద్ధికి చాలా కీలకం లా అండ్ ఆర్డర్. అన్ని సభల్లో అధికారులందరికీ కలెక్టర్ సదస్సులో ఒకటే చెప్పాం, లా అండ్ ఆర్డర్ చాలా చాలా బలంగా ఉండాలి. ఒక ఆడబిడ్డ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి క్షేమంగా తిరిగి ఇంటికి వెళ్ళాలి, ఆ స్థితిలో ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. చాలా లా అండ్ ఆర్డర్ మీద చాలా అన్కాంప్రమైజింగ్ యాటిట్యూడ్, అన్కాంప్రమైజింగ్ ధోరణితోటి చాలా బలంగా ముందుకెళ్తున్నాం. ఎటు చూ